Hi friends, welcome to Mani Sarees saress. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. బెంగళూరు పట్టు డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే కనుక ఈ విధంగా వస్తుందండి. మీకు శారీ ఒకసారి చూపిస్తాను, బ్లౌజ్ కూడా చూపిస్తాను. కలర్స్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. ఈ విధంగా పెసర గ్రీన్ కాంబినేషన్కి పర్పుల్ బోర్డర్ రావటం జరిగిందండి. రిచ్ డిజైన్ ఇలా మ్యాంగో అండ్ ఫ్లవర్ కాంబినేషన్తో చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాక్ నెక్ అయితే కనుక చాలా డీప్ నెక్ అనేది రావటం జరిగిందండి. మ్యాంగో నెక్ వచ్చింది, చక్కగా డీప్ నెక్ అనేది వచ్చింది. మనం వర్క్ చేయించుకోవాలన్నా బయట కూడా వెయ్యి రూపాయలు లేనిది లేదు. కానీ శారీను మీకు ఇలా వర్క్ ఉన్న బ్లౌజు మొత్తం కలిపి ఓన్లీ వెయ్యి రూపాయలకే వస్తుందండి. వన్ శారీ వెయ్యి రూపాయలకి వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఎక్కడికైనా కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అని ఇస్తాను, ఏపీ, తెలంగాణ. అలాగే చూసారంటే నెక్స్ట్ కలర్ కూడా చాలా చాలా బాగుందండి. గోల్డ్ కలరు, ఈ విధంగా గ్రీన్ బోర్డర్తో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి రాణి పింక్ అండి. రాణి పింక్కి నావీ బ్లూ బోర్డర్ వచ్చింది, డబల్ బోర్డర్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడాను. బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ అనేది ఇచ్చేసారు. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ షేడ్కి డార్క్ గ్రీన్ వచ్చిందండి. ఈ విధంగా అయితే ఉంది. చూసారు కదా, కలర్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు చక్కగా దసరాకి మీకు దీపావళికి కావాలనుకుంటే కనుక నేను త్వరగా పంపిస్తానండి. ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. పట్టు శారీస్లో ఈ కలర్ త్వరగా రాదండి, రేర్గా వస్తుంటుంది. కలర్ కూడా చాలా బాగుందండి. కాంబినేషన్ ముందు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ మెరూన్ అండి. ఇది వచ్చేసి మెంతి ఎల్లో షేడ్లోనే మెంతి ఎల్లోకి డార్క్ ఆలివ్ గ్రీన్ ఇచ్చారండి. చాలా బాగుంది అసలు కలర్ కాంబినేషన్స్ అయితే మెయిన్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching friends. Next video.